శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
2024వ సంవత్సర మిధున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు ఈ రాశినందు కలవు. ఈ రాశి వారికి ఆదాయము 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6గా కలదు. ఈ రాశి వారికి బుద్ధి, ధనము, కుటుంబకారకుడైన గురుడు వ్యయమునందు ఉన్నప్పటికీ శని రాహువులు కూడా బలంగా ఉండుటచే ఉన్నత స్థితికి రాగలరు. ధనాదాయం చాలా బాగుండును. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా, ఏ వ్యాపారం తలపెట్టినా విజయం. నూతన గృహ లాభములు, గృహములో వివాహాది శుభకార్యములు ఆనందముగా జరుగును. నూతన బాంధవ్యములు, పుణ్యక్షేత్రములకు వెళ్ళుట, వాహన లాభము, మనస్సుకు సంతోషకరమైన పనులు చేయుట, తన మాట యొక్క చమత్కార యుక్తి ప్రభావం చేత ఎంతటి వారినైనా లోబరుచుకుంటారు. గత సంవత్సరం కంటే విశేష యోగం అనుభవిస్తారు. విలాసవంతమైన జీవనం కలుగును. మీరు ఏ కార్యక్రమం చేపట్టదలిచినా మీ ఆడవారి చేతుల మీదుగా డబ్బు తీసుకొని కార్యక్రమమును నిర్వహించినచో విజయం పొందగలరు. గతంలో ఉన్న జీవితాశయాలు నెరవేరును. లోగడ చేసిన రుణబాధలు తొలుగును. దైవీకమైన శక్తి, బలం, ఒక విధమైన ఆత్మీయత కలిగించును. శని బలం వల్ల ఎంతటి కార్యాన్నైనా సాధించగలరు. చేయు కృషి, వ్యవహారాలలో మార్పులు సంభవించును. కుటుంబ సంరక్షణ, నూతన వ్యాపార లాభాలు, బంధువర్గంలో మీ ప్రాముఖ్యత పెరుగును. స్థిరాస్తిలో మార్పులు, భూగృహాదులు వల్ల తగిన ఆదాయం చేకూరును. అప్రయత్న ధనలాభాలు, 2-3 విధాలైన ఆదాయ మార్గం కలుగును. ఈ సంవత్సరం ఉద్యోగులకు అనుకూలమైన కాలం. శ్రమకు తగిన ఫలితం పొందగలరు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వముల యందు పనిచేయు వారికి కావలసిన చోట్లకు బదిలీ జరుగును. అధికారుల యొక్క మన్ననలు పొందగలుగుతారు. సౌఖ్యమైన జీవనం, ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అందరి మెప్పును పొందగలరు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అగును. ప్రైవేటు కంపెనీల యందు పనిచేయు వారికి యజమాని యొక్క మన్ననలు పొంది జీతములు పెరుగును. గృహ నిర్మాణ లాభములు, వాహన లాభం కలుగును. మీ పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగును. రాజకీయ నాయకులకు శని బలం వల్ల ప్రజలలో మంచి గుర్తింపు లభించును. ఏదో ఒక నామినేటెడ్ పదవి లేదా పార్టీపరమైన పదవి లభించును. అధిష్టానం అధికారులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడును. ఎన్నికలలో తప్పక విజయం సాధించగలరు. పార్టీలోని వారందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ప్రజా సమస్యలు పరిష్కరించి మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలరు. శ్రమకు తగ్గ ఫలితం లభించును. ధనము మంచినీళ్ల వలె ఖర్చగును. స్థిరాస్తులను అమ్మదలిచి వచ్చును. ఈ సంవత్సరం కళాకారులకు మధ్యస్థంగా ఉన్నది. కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నను ఆదాయమునకు లోటుండదు. నూతన అవకాశములు వచ్చినట్టే వచ్చి చేజారిపోయే అవకాశము కల్పించుచున్నది. టీవీ, సినిమా రంగాలయందు గాయనీ గాయకులు, నటీనటులకు, సాంకేతిక నిపుణులకు మంచి అవకాశములు లభించును. పనిచేసినవి విజయవంతమగుటచే మంచి గుర్తింపు, హోదా లభించును. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల ద్వారా అవార్డులు, రివార్డులు పొందగలరు. నూతన గృహ నిర్మాణం చేయుదురు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారులకు యోగకాలమే. ఏ వ్యాపారం చేసినా లాభాలు వచ్చును. హోల్సేల్, రిటైల్ అన్ని విధాలుగా లాభించును. ఆశించిన దానికంటే ఎక్కువ సంపాదించగలరు. నూతన అవకాశములు అధికం. జాయింట్ వ్యాపారాలు విశేషంగా లాభించును. ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో ఉన్న కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టులు లభించి చక్కని వృద్ధి పొందగలరు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లాభములే. సరుకులు నిల్వ చేయు వారికి విశేష లాభం. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మీ అంచనాలు మించి ఫలితాలు ఇచ్చును. రైస్ మిల్లర్స్కు అనుకూలమైన సంవత్సరం. ఈ సంవత్సరం విద్యార్థులకు జ్ఞాపక శక్తి తక్కువగా ఉండును. చదువులపై శ్రద్ధ, ఆసక్తి, కష్టపడుటచే మంచి మార్కులు సాధించెదరు. విదేశీ చదువులు లాభించును. విదేశీ యత్నములు నెరవేరును. Engineering, medical, ICET, BEd, LAWCET మొదలగు ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందగలరు. క్రీడాకారులకు ఈ సంవత్సరం యోగకాలమే. అవార్డులు, రివార్డులు పొందగలరు. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం పొందగలరు. వ్యవసాయదారులకు అనుకూలమైన సంవత్సరముగా ఈ సంవత్సరము గోచరించుచున్నది. రెండు పంటలు విశేషముగా ఫలించును. దిగుబడి బాగా పెరిగి మంచి ఆదాయం పొందుదురు.
కౌలుదారులకు విశేష లాభములు. గతంలో చేసిన రుణాల నుండి విముక్తులగుదురు. గృహంలో వివాహాది శుభకార్యములు జరుగును. సంతానం వలన సౌఖ్యము కలుగును. రొయ్యలు, చేపల చెరువుల వారికి గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉండును. ఆశించిన దానికంటే లాభములు పొందగలరు. పౌల్ట్రీ ఫామ్ వారికి అనుకూలమే ధనలాభం. మిథున రాశి స్త్రీలకు ఈ సంవత్సరము మహోన్నత కాలంగా ఉండును. మీ మాటకు ఎదురులేదు. ప్రతి ఒక్కరూ మీ మాటకు గౌరవం ఇస్తారు. పెద్ద గ్రహములు బలీయంగా ఉండుట వలన మీ పేరుతో గృహ నిర్మాణములు, విలువైన వస్తువులు సమకూరుట, కుటుంబ సంతోషములు, సంఘములో ఉన్నతి, గతంలో ఎడబాటుగా ఉన్న భార్యాభర్తలు తిరిగి కలుస్తారు. అన్యోన్యతతో సుఖంగా జీవిస్తారు. ఉద్యోగం చేయువారికి పదోన్నతులు లభించును. అధికారుల అనుగ్రహం, ప్రత్యేకమైన గుర్తింపు లభించును. కోరుకున్న చోటుకు బదిలీలు జరుగును. గర్భిణీ స్త్రీలకు సంతాన ప్రాప్తి. వివాహ ప్రయత్నము చేయు స్త్రీలకు తప్పకుండా ఈ సంవత్సరం వివాహం జరుగును. ఈ రాశి స్త్రీ పురుషాదులకు మంచి యోగకాలంగా చెప్పవచ్చును. గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉండును. గ్రహబలం తోడగుటచే మీకు ఎదురు లేకుండా పోవును. ఆనందంగా జీవించగలరు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చేయవలసిన శాంతుల యొక్క వివరములు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ మధ్యలో మాసవారీగా అవాంతరాలు చేత గురువార నియమాలు పాటించాలి. మీపై నరఘోష అధికంగా ఉండుటచే శివాలయ సందర్శనం, శివాలయంలో రుద్రాభిషేకం, శ్రీశైల క్షేత్ర సందర్శనం మంచిది. నరఘోష, గురుగ్రహ యంత్రాలు ధరించుట మంచిది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.